బట్ అమ్మాయి నా ప్రపంచం, అమ్మాయి నాకు అంతా అని చెప్పేసి నా అమ్మాయి గురించి అన్ని మార్చుకుంటూ ఫ్యామిలీని కూడా వదిలేసిన, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అన్ని వదిలేసి తన వెంట తన వెనకే పిచ్చోళ్ళ తిరిగిన. అంటే తన గురించి ఈవెన్ టాటూ కూడా వేసుకున్నా, ఈవెన్ తనని నమ్మలే, ఇగో ఇక్కడ టాటూ వేసుకున్నా. తనకు వదిలేసి రావడం కాదు కూడా, తన నుంచి ఒక కిలోమీటర్ దూరం వెళ్ళినా నేను ఏడ్చేస్తా. అలాంటిది ఇప్పుడు ఆ అమ్మాయి వేరే వాడుతూ ఉన్నది. ఆ అమ్మాయి గురించి నేను డైలీ ఇదే పార్క్ లో కెనడిక్ బీచ్ లో వచ్చి ఒంటరిగా కూర్చుని సాంగ్స్ వింటూ తను నేను చేసిన ఎంజాయ్మెంట్స్ మూమెంట్స్ అన్ని ఇమేజెస్ చూస్తూ నేను ఏడుస్తూ ఉంటా.
Hi hello guys, welcome to Mister Prashanth official YouTube channel. చిన్న పని మీద వైజాగ్ వచ్చి యాక్చువల్లీ. సో అందరూ టైం స్పెండ్ చేయాలనుకుని అందరికి పీస్ఫుల్ గా ఉండే ప్లేస్ మన వైజాగ్ లో ఫేమస్ తెనేటి బీచ్ దగ్గర ఉన్న మనోడు మన సబ్స్క్రైబర్ ఎప్పటి నుంచో మన ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి మనోడు నా లవ్ స్టోరీ ఉంది చెప్తా చెప్తా అని చెప్పేసి నాకు ఎప్పటి నుంచో మెసేజ్ చేస్తుండు. చెప్తా అని చెప్పేసి హైదరాబాద్ కూడా వస్తా అన్నాడు. బట్ నేనే వైజాగ్ వచ్చా అనుకోకుండా. సో ఇక్కడే ప్లాన్ చేసామన్నమాట. బ్రో ఎప్పటి నుంచి వీడియో చూస్తున్నావు?
నేను ఫోన్ ఎప్పుడైతే తీసుకున్నా, యూట్యూబ్ ఓపెన్ చేసిన, ఎప్పుడైతే ప్రశాంత్ అన్న ఫస్ట్ వీడియో చూసినా అప్పటి నుంచి ఇప్పటి వరకు తిన్నా వెయిటింగ్, ఇంకా వీడియోస్ చూద్దామని చాలా వెయిట్ చేసిన. అట్ లాస్ట్ నేను ప్రశాంత్ అన్న లైవ్ గా చూస్తున్నా ఇప్పుడు.
అయ్యో
that's big amazing surprise నా కోసం. నేను స్టోరీ చూసిన ప్రశాంత్ అన్న వైజాగ్ అనుకోనంటే నేను నైట్ నుంచి వెయిటింగ్, ఆ ఎప్పుడు కలుస్తా ఎప్పుడు కలుస్తా ఎప్పుడు కలుస్తా. అట్ లాస్ట్ ఇవాళ మీట్ అయినా. Thank you so much Prashanth అన్న, ఇక్కడ వరకు వచ్చి నా గురించి ఇంత ప్రెషర్ తీసుకుని thanks a lot,
నేను నేనే నీకు thanks చెప్పాలి బ్రో, ఎందుకంటే నా వీడియో ప్రతి ఒక్కరు చూస్తాడు మనోడు.
thank you.
ప్రతి ఒక్కరిని కమెంట్ చేసి బ్రో నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తూనే ఉంటాడు. యాక్చువల్లీ మనోడిది చాలా పెయిన్ఫుల్ లవ్ స్టోరీ ఒకటి ఉంది, మీకు కూడా ఎమోషనల్ కనెక్ట్ అవుతుంది. అసలు మీ ఫస్ట్ మీట్ ఎప్పుడు జరిగింది అండ్ me love అనేది ఎట్లా స్టార్ట్ అయింది?
First నా ఫస్ట్ మీట్ అంటూ అండి చెప్తే నేను యాక్చువల్ గా that's my college life. Basic గా అయితే అది నా కాలేజ్ అని కాదు, అది నా ఇల్లు లాగా. నేను ఆ కాలేజ్ టైంలో అమ్మాయిని, అది తను అప్పటికి ఇంకా కాలేజ్లోకి ఎంటర్ అవ్వాలి, ఆ టైంలో తనని ఇంటరాక్ట్ అయినా ఇంటర్ఫేర్ అయ్యి మా లైఫ్ లోకి వచ్చింది. అప్పుడు అంత బేసిక్ గా లవ్ అంటే ఏమో తెలియదు. కాలేజ్ లైఫ్ లో ఆబ్వియస్లీ అందరికీ లవ్ అంటే తెలుసు, బట్ నేను అంత ఎర్రి దగ్గర అంటే నాకు కాలేజ్ లైఫ్ లో లవ్ అంటే ఏమో తెలియకుండా స్టార్ట్ అయినా, ఇంటరాక్ట్ అయిన అమ్మాయితో ఇంటరాక్ట్ అయ్యి చాలా అంటే ఇంత ఫ్రెండ్షిప్ అయిందంటే ఆ ఫ్రెండ్షిప్ లవ్ గా మారింది, చాలా తొందరగా లవ్ గా మారిపోయింది. ఆ లవ్ ని మేము బేసిక్ గా వన్ ఇయర్ నేను చాలా మెల్లగా తీసుకెళ్ళినా. ఆ లవ్ అంటే ఏంటో నాకు తెలియదు. అలాంటి టైంలో ఆ అమ్మాయి నాకు దూరం అవడం స్టార్ట్ అయింది. ఇక నేను ఇంకెన్ని లేట్ చేస్తున్నా అని చెప్పేసి ఇక ప్రపోజ్ చేయడం స్టార్ట్ చేసిన.
Okay
తన నా కాంటాక్ట్ నెంబర్ తీసుకొని జస్ట్ ఇంటరాక్ట్ అయింది, అంటే జస్ట్ కాంటాక్ట్ అయ్యింది, హాయ్ this is me అని చెప్పేసి నాతో కాంటాక్ట్ అయ్యాను. ఓకే ఫైన్, నేను అప్పుడు ఫ్రెండ్షిప్ గా మారింది అది.
okay
just నేనైతే వన్ సైడ్ లవ్ గా మార్చుకున్నా. అప్పుడు నేను ఫ్రెండ్షిప్ అని చెప్పను, అది నా వన్ సైడ్ లవ్. బట్ తను ఇంకా ఫ్రెండ్షిప్ లో స్టార్ట్ అయింది. సో నేను ఆ ఫ్రెండ్షిప్ ని లవ్ గా ఎలా మారుద్దామని చెప్పేసి ఇక స్టార్ట్ అయినా. ఎప్పుడైతే నా కాంటాక్ట్ నెంబర్ తీసుకుని తను స్టార్ట్ అయిందో నాకు ఇక అది లవ్ అని అనిపించింది. నేను ఆ Love గా తీసుకున్నా.
okay done.
అండ్ ఇక స్టార్ట్ అయినా మేము మా జర్నీ స్టార్ట్ చేసుకున్నాం. Then అక్కడ నుంచి న్యూ ఇంటర్ఫేస్ స్టార్ట్ అయింది. అండ్ చాలా మంది వచ్చి చాలా కథలుగా చెప్పారు, జయా నీ పిల్ల డబల్ డేట్ చేస్తుంది చూసుకో జాగ్రత్త, బట్ నువ్వు నమ్మకు, నీ లైఫ్ నేను ఎలాగో స్టడీస్ గురించి ఆలోచిస్తున్నావు కదా, హైయర్ స్టడీస్, వెళ్ళిపో అక్కడికి, లైఫ్ ని న్యూగా మార్చుకో అని చెప్పారు. నేను వినాలి. బట్ అమ్మాయి నా ప్రపంచం, అమ్మాయి నాకు అంతా అని చెప్పేసి నా అమ్మాయి గురించి అన్ని మార్చుకుంటూ ఫ్యామిలీని కూడా వదిలేసిన, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అన్ని వదిలేసి తన వెంట తన వెనకే పిచ్చోళ్ళ తిరిగిన. అంటే తన గురించి ఈవెన్ టాటూ కూడా వేసుకున్నా, ఈవెన్ తనని నమ్మలే, ఇగో ఇక్కడ టాటూ వేసుకున్నా బ్రో, ఇది తన పేరు మీద టాటూ వేసుకొని నేను పిచ్చోళ్ళక తిరిగిన.
ఓహో, ఒకసారి చూడండి.
You can see ఇది టాటూ తన పేరు మీద వేసుకున్నా నేను. అంటే మా ఫ్యామిలీ వాళ్ళు కూడా చాలా సార్లు అడిగారు, ఏంది ఇది పిచ్చితనం ఏంది, అమ్మాయిని ఎట్లా నమ్మేస్తున్నావు నువ్వు, అమ్మాయి రేపు మాకు వదిలేసిపోతే అప్పుడు ఎలా అంటే, ఇంట్లో వాళ్ళని కూడా నేను ఒక్కనే చెప్పిన, తను నా ప్రపంచం, తను నాతోనే ఉంటది, ఏదేమైనా అది నా పిల్ల నాతో ఉంటది, అది నాకు కన్ఫర్మ్ అని చెప్పేసి ఇంట్లో ఒక మాట చెప్పేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోయినా. నెక్స్ట్ డే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వచ్చేసి మీ అబ్బాయి ఇట్లా ఇంటి వరకు వచ్చి గొడవ పెడుతుండు, ఏంది ఇది అసలు లేట్ అని చెప్పేసి చాలా ఇష్యూస్ అయ్యాయి. బట్ నేను ఒప్పుకోలే. నేను ఒకటే మాట మీద నించున్నా, ఏంటంటే అది నా పిల్లరావే, ఏదేమైనా నాతో ఉంటది, అది చూస్తూ ఉండండి అని చెప్పేసి వాళ్ళ అన్నయ్య వాళ్ళతో వాళ్ళ బ్రదర్స్తో చాలా గొడవలు అయ్యాయి. నేను ఇక అన్ఎక్స్పెక్టెడ్ గా డిప్రెషన్ లోకి వెళ్ళడం స్టార్ట్ అయినా. అంటే ఒక స్టేజ్ వస్తుంది, ఫస్ట్ స్టేజ్ ఇది డిప్రెషన్ కి ఫస్ట్ స్టేజ్ అంటూ ఉంటది, second stage, third stage, final stage కూడా ఉంటాయి. ఫస్ట్ స్టేజ్ లో నేను ఇంటర్ అయినా, లైక్ ఆ అమ్మాయి టార్చర్ స్టార్ట్ అయింది, నన్ను ఇట్లా తీసుకెళ్ళట్లేదు, నువ్వు ఇది చేయట్లే అది చేయట్లేదు. ఓకే ఫైన్, నేను నా స్టేజ్ చెప్తున్నా, లైక్ నా ప్రాపర్ ఇది, నాకంటూ ఒక ఇన్కమ్ లేదు. ఓకే ఫైన్, ఒక ఇన్కమ్ అంటూ ఉంటే అప్పుడు నేను పట్టుకెళ్తాను డెఫినెట్ గా, నువ్వు ఎక్కడికంటే అక్కడ పట్టుకెళ్తే ఏమంటే అది కనిపిస్తా అని చెప్పిన. అన్నప్పటికీ చాలా మంది అప్పుడు వచ్చి ఇంకా మాటలు చెప్పారు, భయా అది నీ డబ్బు కోసం మాత్రం వచ్చింది, నీ గురించి రాలే, నువ్వు అర్థం చేసుకోవట్లే, వెయిట్ అండ్ సీ, ఆ అమ్మాయి నేను ఖచ్చితంగా ఒక సంవత్సరంలో నిన్ను వదిలేసిపోతున్నాను. నేను వాళ్ళకి ఒక్కనే చెప్పిన, భయ నా గురించి నా పిల్లల గురించి చెప్పాల్సి వదిలేసి ఇంకేమైనా చెప్తానని చెప్పండి, లేకపోతే ఇక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు, ప్లీజ్ ఏమైనా చెప్పొద్దని చెప్పేసి అక్కడ ఫ్రెండ్షిప్ నాది అక్కడ ఫ్రెండ్షిప్ పోయింది.
అంటే ఆ అమ్మాయి కోసం ఫ్రెండ్స్ ని, మీ అందరిని వదిలేసుకున్నారు.
ఫ్రెండ్స్ ఫ్యామిలీ అందరినీ వదిలేసుకున్నాను.
ఓవరాల్ గా మీరు రిలేషన్షిప్ లో ఉన్నది ఎన్ని ఇయర్స్?
ఓవరాల్ రిలేషన్షిప్ మాదంటే ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ మా relationship.
Four and half years. Okay.
Four and half years మా రిలేషన్షిప్. అది కూడా నేను ఫ్యామిలీ కూడా తెలియకుండా చాలా దాచేసి ఆఫ్టర్ టూ ఇయర్స్ మా ఇంట్లో తెలియజేసాను ఏమంటే ఈ అమ్మాయిని ఇట్లా లవ్ చేస్తున్నా. మా ఫాదర్ ఇన్ఫాక్ట్ మా ఫాదర్ కూడా యాక్సెప్ట్ చేశారు. ఏమంటే అరే భయ్ పిల్లల్ని లవ్ చేస్తున్నావు కదా, ఏం ప్రాబ్లం లేదు, నేను ఓకే చెప్తున్నా, మీరిద్దరూ సెటిల్ డౌన్ అయిపోండి, దాని తర్వాత పెళ్లి గురించి నేను మాట్లాడతానని చెప్పేసి మా ఫాదర్ కూడా ఎమోషన్ అయ్యారు. అంటే అట్రాక్ట్ అయ్యారు నా వల్ల. అంటే ఆ నా కొడుకు ఇంత కష్టపడుతుండో. నేను ఆ టైంలో అంటే టూ ఇయర్స్ తర్వాత నేను ఎర్నింగ్ చేయడం స్టార్ట్ చేసిన, ఇక్కడ జాబ్ కోసం వచ్చేసిన. హోమ్ టౌన్ వదిలేసి తనే అన్నది, నువ్వు హోమ్ టౌన్ వదిలేసి వెళ్తే నువ్వు బాగుపడతావు, నువ్వు వెళ్ళు, నువ్వు ఎర్నింగ్ స్టార్ట్ చేయి, పెళ్లి గురించి నువ్వు వదిలి నేను ఇంట్లో చెప్పుకొని మాట్లాడుకొని నేను అన్ని చూసుకుంటా అని చెప్పేస్తేనే నేను ఇక్కడికి వచ్చిన. వైజాగ్ వచ్చేసి సెటిల్ డౌన్ అయ్యా. అదర్వైజ్ తనకు వదిలేసి రావడం కాదు కూడా, తన నుంచి ఒక కిలోమీటర్ దూరం వెళ్ళినా నేను ఏడ్చేస్తా. అలాంటిది ఇప్పుడు ఆ అమ్మాయి వేరే వాడుతూ ఉన్నది. I can't even imagine. అంటే ఆ అమ్మాయి గురించి నేను డైలీ ఇదే పార్క్ లో టెనెడిక్ బీచ్ లో వచ్చి ఒంటరిగా కూర్చొని సాంగ్స్ వింటూ తను నేను చేసిన ఎంజాయ్మెంట్స్ మూమెంట్స్ అన్ని ఇమేజెస్ చూస్తూ నేను ఏడుస్తూ ఉంటా. అలాంటిది ఈ టైంలో తను నా పక్కన లేదు. ఎప్పుడు ఏడ్చినా పక్కన వచ్చి బనీ వద్దు బనీ, తను ముద్దుగా నన్ను బనీ అని పిలుస్తుంది. ఆ బనీ అనే పేరు నాకు చాలా అట్రాక్ట్ అయ్యింది. ఎప్పుడు నాకు ఏడుస్తున్న కొద్ది ఎప్పుడైనా ఫ్యామిలీతో ఏమైనా గొడవలు ఏడుస్తే, బనీ ఎందుకు ఏడుస్తావు, నేను ఉన్నా కదా, లైఫ్ లో ఏమైనా ప్రాబ్లమ్స్ నేను చూసుకుంటా, నువ్వు సంపాదించక నేను సంపాదించి చూసుకుంటా అంటది. అలాంటిది ఈ టైంలో నేను ఒంటరిగా ఉన్నా, పక్కన తను లేదుగా. నేను చాలా సార్లు కాల్ చేయడానికి ట్రై చేసిన, తను బ్లాక్ చేసేసింది. ఇన్ఫాక్ట్ నా బ్రేకప్ టైంలో నేను కాల్ చేసి కాల్ మొక్కుతాను, నేను కాల్ పడతా ప్లీజ్, నేను చచ్చిపోతాను ఉండాలి నీ వల్ల, నేను కాదు నా వల్లే కానంటే, నువ్వు చచ్చిపోయినా నాకు పర్వాలేదు బట్ నాకు మాత్రం కాల్ చేయకు మళ్ళా అని చెప్పేసి కాల్ కట్టేసింది.
అంటే మెయిన్ రీజన్ అంటే ఇప్పుడు మీరు ఫోర్ ఇయర్స్ రిలేషన్షిప్ లో ఉన్నారు బ్రో. ఈ ఫోర్ ఇయర్స్ లో లేనిది సడన్ గా అంటే ఆ అమ్మాయికి ఎందుకు అనిపించింది అంటే వద్దు కాదు అని?
నాకు చాలా మంది చెప్పారు భయ అది డబ్బు ఏడుంటే అమ్మాయి ఆడుంటది, నువ్వు ఇవన్నీ పట్టించుకోకు, లవ్ గివ్ ఇవన్నీ ఏం కాదు, డబ్బు ఎక్కడ ఉంటే అమ్మాయి అక్కడ ఉంటది, నువ్వు జాగ్రత్త అలా అని చెప్పి ప్రతి అమ్మాయి అలా కాదు. నేను ఒక్కటైతే గ్యారెంటీ చెప్తా, ప్రతి అమ్మాయి ప్రతి అబ్బాయి ఒక్కటి కాదు.
ఎస్,
అమ్మాయిలు అన్నాక వాళ్ళకి ఒక ఇంటరాక్ట్ ఉంటుంది. లైక్ నేను అన్న యూట్యూబ్ ఛానల్ చాలా వీడియోస్ చూసా, ట్రూ లవ్ ఉన్నది, ట్రూ లవ్ అంటూ ఒకటి ఉన్నది, అది కంపల్సరీ ఉంటుంది లైఫ్ లాంగ్. తనని నమ్మండి. ఓకే, ఇన్ఫాక్ట్ ఆ అమ్మాయి డబల్ డేట్ చేస్తుందంటే వదిలేయండి. తన వెనక పడి తనని టార్చర్ పెడుతూ తనని డిస్టర్బ్ చేస్తూ అదే ఎందుకు ఇంకా డిస్టర్బ్ చేస్తున్నా వదిలే అంటే వదిలేయండి బా. ఇక వెనక్కి పడద్దు, అమ్మాయి వెనక్కి పడద్దు, అబ్బాయి వెనక్కి కూడా పడద్దు, వదిలేయండి గడి గడికి.
సరే bro. And one more thing, ఇప్పుడు ఆ అమ్మాయి కోసం నీ ఫ్యామిలీని ఫ్రెండ్స్ ని వదిలేసుకున్నావు. సో ఇప్పుడు తను కూడా నీకు లేదు, ఒంటరిగా ఉన్నావు.
ఈ సిచ్యువేషన్స్ లో ఈ సిచ్యువేషన్ లో నీ ఫ్రెండ్స్, నీ ఫ్యామిలీ కానీ వాళ్ళంటే వాళ్ళు నిన్ను ఎలా ట్రీట్ చేశారంటే, అమ్మాయి అమ్మాయి కూడా లేదు నీ లైఫ్ లో ఇన్ని రోజులంటే అమ్మాయి ఉంది చూసుకోవడానికి. సో అమ్మాయి వెళ్ళిపోయిన తర్వాత నీ ఫ్యామిలీ కానీ ఫ్రెండ్స్ కానీ వాళ్ళు నీతో అంటే మాట్లాడుతు ఇంకా స్టిల్ మాట్లాడుతున్నారా లేకపోతే అట్లనే ఉన్నారా మాట్లాడకుండా? సో ఏంటి
ఇన్ఫాక్ట్ ఇప్పుడు అయితే ఫ్యామిలీ ఫ్రెండ్స్ వరకు వద్దాం. రిలేషన్ తర్వాత నాది రిలేషన్ ఎప్పుడైతే బ్రేకప్ అయిందో ఫ్యామిలీతో స్టార్టింగ్ అంతగా మాటలు లేవు. నేను ఒంటరిగా ఉండడం, ఒంటరిగా రూమ్ లో అలాగా ఏడ్చుకుంటూ ఏమి తినకుండా టోటల్ గా ఒక లెక్కలో చెప్పాలంటే అన్ని థింగ్స్ కి హ్యాబిట్ అయిపోయాను. ఆల్కహాల్, స్మోకింగ్, ఇది ఫ్రాంక్ గా చెప్తున్నా, ఎందుకంటే మా ఫ్యామిలీ వాళ్ళు కూడా తెలియాలి ఎంత డిప్రెషన్ నేను గురైనాను అంటే. వాళ్ళకి నేను ఒకసారి చెప్పిన, మమ్మీ నేను ఇలా డిప్రెషన్ గురవుతున్నా, ఎందుకంటే అమ్మాయి ఇట్లా వదిలేసి వెళ్ళిపోయింది, నేను ఇప్పుడు ఏం అవ్వాలి ఏం కావాలని చెప్పేసి. నేను ఇప్పటికీ మా మమ్మీ ముందు మా ఫ్రెండ్స్ తో మాట్లాడుతూ నవ్వుకుంటూ తిరుగుతున్నా. బట్ రాత్రికి ఒంటరిగా ఒక్కడినే ఏడుస్తా, అది ఆ బాధ నా ఒక్కడికే తెలుసు బ్రో. ఎందుకంటే వాళ్ళకి కూడా చెప్పుకోలేను, లైక్ మమ్మీ నేను ఇట్లా ఏడుస్తున్నా ఏం చేయాలి చెప్పు మమ్మీ అని చెప్పేసి కూడా నేను అడగలేను కదా. బట్ వాళ్ళు చెప్పాలన్నా కూడా మదర్ క్యాన్సర్ పేషెంట్, తనకి నేను బాధ పెట్టలేను. ఇప్పుడు మా ఫాదర్ ఒక్కలే నాకు ఎర్నింగ్, నన్ను మా సిస్టర్ని మా ఫాదర్ ఒక్కలే చూసుకున్నారు ఇప్పుడు వరకు. నేను ఇక మరి వాళ్ళకి టార్చర్ పెట్టలేనని చెప్పేసి అమ్మాయి పోతే పోయింది అమ్మాయి కదా అని చెప్పేసి ఊరుకొని ఉంటాడు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. బట్ ఆ అమ్మాయి అయితే మాత్రం నా లైఫ్ లో ఫస్ట్ అండ్ లాస్ట్. తన తర్వాత నేను ఎవరినైతే చూస్తానంటే అది లాస్ట్ నిన్నే మమ్మీ, ఇంకా చెప్పేస్తున్నా, నీ నీతోటే లాస్ట్, నువ్వే ఆ అమ్మాయి లాస్ట్ అవుతావు, నువ్వే ఆ లాస్ట్ నా ప్రయారిటీ అవుతావు. నేను నిన్ను వదిలేసి ఆ అమ్మాయిని ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చేసుకున్నా. ఆ మతి మరుపు ఇక మర్చిపోలేను లైఫ్ లాంగ్. ఆ అమ్మాయి నన్ను చేసిన మోసం నేను మర్చిపోలేను. అందరూ చెప్పారు, అరే అమ్మాయి నేను డబల్ డేట్ చేస్తుంది, జాగ్రత్త జాగ్రత్త, నువ్వు కూడా చెప్పావు. బట్ నేను నమ్మలే అమ్మాయి మోసం చేస్తుందని. ఆ అమ్మాయిని బ్లైండ్ గా నమ్మిన, బట్ ఇప్పుడు నమ్ముతున్నా మమ్మీ, I'm sorry, లిటరల్ గా I'm sorry mummy, నేను నేను నమ్మకుండా చాలా పెద్ద తప్పు చేశాను అనిపిస్తుంది ఇప్పుడు. Thank you so much, నా లైఫ్ లోకి వచ్చావు, నన్ను ఇంత పెద్ద స్టేజ్ లో తీసుకొచ్చావు. I'm literally thankful that నువ్వు నా మదర్ గా వచ్చావు. Love you mummy.
ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి అందరికీ దూరం అయిపోయి డిప్రెషన్లో ఒక్కడివి ఒంటరిగా చాలా ఫేస్ చేసావు. సో నీలాగా ఎంతో మంది ఫేస్ చేస్తున్నారు ఇట్లనే, స్టిల్ ఇప్పటికీ ఫేస్ చేస్తూనే ఉన్నారు. సో వాళ్ళందరికీ నువ్వు ఇచ్చే మెసేజ్ ఏంటి?
Bye, love చేయండి. లవ్ అంటూ అందరికీ ఉండాలి. ఓకే, ఇది కామన్, లవ్ అంటూ కామన్, ప్రతి ఒక్కరికి రిలేషన్ ఉంటుంది, రిలేషన్షిప్. కానీ బ్లైండ్ గా నమ్మేది, బ్లైండ్ గా నమ్మేసి మీ ఫ్రెండ్స్ ని, మీ దగ్గర వాళ్ళని, మీ పేరెంట్స్ ని కోల్పోవద్దు. ఎందుకంటే రేపు పొద్దున్న వాళ్ళే మీకు సపోర్ట్ చేస్తారు, రేపు పొద్దున వాళ్ళే మీ తోడుగా ఉంటారు. రేపు నాకు వచ్చిన అమ్మాయిని ఇవాళ కోసం ఇవాళగా ఉన్న మీ ఫ్రెండ్స్ ని, మీ పేరెంట్స్ ని దూరం చేసుకున్న చూడడం చాలా తప్పుగా. నేను చాలా తొందరగా రియలైజ్ అయినా, ఇప్పుడు మీరు కూడా రియలైజ్ అవ్వండి. ఏంటంటే రేపు మాపు పోయిన అమ్మాయి కోసం ఇవాళకి ఉన్న పేరెంట్స్ ని ఫ్రెండ్స్ ని దూరం చేసుకోవద్దు. ఎందుకంటే ఆబ్వియస్లీ నాకు ఫ్రెండ్స్ అయితే పోయారు, ఫ్యామిలీ అయితే ఇక నమ్మడం మానేసింది. ఇక మీరు కూడా అలా చేసుకోవద్దు. మీ లైఫ్ ని, మీ గోల్స్ ని, మీ ఎయిమ్స్ ని దూరం చేసుకోవద్దు. నా లైఫ్ ఏమంటూ ఒకటి ఉన్నది, అది అవుతుంది వైల్డ్ లైఫ్ ఫోటోగ్రఫీ. నేను ఢిల్లీ వెళ్ళి చదువుకోవాలనుకున్నా, మా ఫాదర్ నమ్మలే, వీడు ఫోటోగ్రఫీ చేస్తాడా, వీడు ఇట్లా అమ్మాయి వెనకాల తిరిగేసి ఇంకేం చేస్తాడు వీడు, వీడిని ఇక్కడ పంపించేది లేదు, ఇక్కడే వైజాగ్ లేదో చూసే సెటిల్ చేస్తామని చూసుకున్నారు. కానీ నా డ్రీమ్ ని నైమ్స్ అన్ని కోల్పోయా. అలా మీరు చేసుకోవద్దు భయ, ఒక్కటే ప్రామిస్ చేయండి అందరికీ, మీ పేరెంట్స్ దగ్గర ఒక్కటే ఉండండి. అమ్మ మీరు చెప్పినట్టు మేము వింటాం, మీరు చెప్పినట్టు మేము చేస్తాం. కానీ ఉండండి, రిలేషన్ ఉండండి. ఆబ్వియస్లీ కామన్, రిలేషన్షిప్ అంటే కామన్, ప్రతి ఒక్కరికి ఉంటది. ముసలోడి నుంచి వచ్చినోడి వరకు ప్రతి ఒక్కరికి రిలేషన్షిప్ ఉంది. ఇవాళ రేపు అది కామన్ అయిపోయింది. సో జాగ్రత్త, నమ్మండి. ఏ ఏ అమ్మాయిని అయితే నమ్ముతారు చెప్పనా, ఇలాంటి అమ్మాయిని నమ్మండి. ఆ అమ్మాయి మీకు ప్రాణం కూడా ఇస్తారు చూడండి, ఆ అమ్మాయిని నమ్మండి. ఇలాంటి అమ్మాయిని కాదు కదా, ఇవాళ మీతో ఉండి మీరు దూరం పోయాక కొన్ని రోజుల కోసం దూరం వెళ్ళేసాక ఆ అమ్మాయి వేరే ఊరితో తిరుగుతుంది, అలాంటి అమ్మాయిని నమ్మదు కదా. నిజంగా చాలా టార్చర్ చూసాను నా రిలేషన్ లో అయితే. నేను చూడని స్టేజెస్ లేవు, చూడని డిప్రెషన్ లేదు. ఇన్ఫాక్ట్ నేను సూసైడ్ చేసుకున్నా, నేను చెప్పలే ఈ పాటలో, సూసైడ్ చేసుకున్నా. సూసైడ్ చేసుకున్న తర్వాత కూడా నేను మళ్ళీ వచ్చిన, నా కాళ్ళు చేతులు ఇరిగేసినా కూడా నేను మళ్ళీ వచ్చేసి మళ్ళీ సైడ్ అయ్యి ఒక మూలన పడి నేను ఒక్కడిని ఏడ్చుకుంటూ అలా డిప్రెషన్ లో గురై నేను మళ్ళీ దాని తర్వాత ఏంది ఇది ఫ్రెండ్స్ వచ్చి అరే ఏందిరా ఇంకా ఇట్లా దానికోసం ఆలోచిస్తూ ఏడుస్తున్నావు, వదిలేసి ప్లీజ్ ఇక లెఫ్ట్ మూవ్ ఆన్ అన్నా కూడా తన గురించి ఆలోచిస్తూ డైలీ ఇంకా ఇప్పటి వరకు తనే నా లైఫ్ అనుకుంటూ కూర్చున్నా, ఇప్పటికైనా రిటర్న్ వస్తావు అని చెప్పి ఒక మాట కోసం నేను ఆలోచిస్తున్నా. నువ్వు ఎప్పటికైనా కాల్ చేసి అరే బనీ ఇక మూవ్ ఆన్ అవుతాం, నేను వస్తున్నా నీ లైఫ్ లో అన్నప్పటికీ నేను రెడీగా ఉన్నాను, నువ్వు రా, నేను రెడీ కూర్చున్నా ఇప్పటికీ. ఏమంటే నాకు పెళ్ళి అయిపోయింది, నా మొగుడు నన్ను ఇది చేసిండు, నేను ఏమైనా పర్వాలే, నేను రెడీగా ఉన్నా, నేను నేను తీసుకొచ్చింది, నేను నా వేరేగా పెంచుకున్నా, నాకేం ప్రాబ్లం లేదు, వచ్చారా హనీ ప్లీజ్ రా, ఏదైతే అయ్యింది లైఫ్ లో మళ్ళీ మూవ్ ఆన్ అవుదాం, ఇద్దరికి ఒక మళ్ళీ న్యూ స్టోరీ స్టార్ట్ చేద్దాం, మన ఇద్దరికంటే ఒక స్టోరీ ఉండాలి, ప్లీజ్ లవ్ you రా అని ప్లీజ్ బేగ వచ్చే మళ్ళీ రిటర్న్ గా. బట్ ఇదే చెప్పదలుచుకున్నా తనకి ఏంటంటే మళ్ళీ ఒక లైఫ్ అంటూ ఉంటే తనతోనే ఆ లైఫ్ నాకు ఉండాలని చెప్పుకుంటా, అదే నా ప్రపంచం భయ్యా. ఎందుకంటే నేను ఇంత బ్లైండ్ గా ఎవరిని లవ్ చేయలేదు. ఫస్ట్ అయితే మా మదర్ని లవ్ చేసిన, సెకండ్ తిననే భయ, ఇంకెవరిని నేను చేసుకోలేలాగా ఉంటుందా.
పక్కా అమ్మాయి తిరిగి వస్తుంది, ఎందుకంటే మనోళ్ళు వచ్చే వరకు షేర్ చేస్తూనే ఉంటారు.
డెఫినెట్లీ.
సో
సో అందరికీ ఒక మెసేజ్ ఇచ్చిన అది గుర్తుపెట్టుకోండి ప్లీజ్, నమ్మండి. కానీ ఇంత బ్లైండ్ గా కాదు కదా, మీ పేరెంట్స్ ని ఫ్రెండ్స్ ని కూడా కోల్పోతారు, అట్లా నమ్మకద్దు భయ్య.
ప్లీజ్ చెప్తున్నా అందరికీ ఒకటే రిక్వెస్ట్, లవ్ చేయండి కానీ పేరెంట్స్ ని ఫ్రెండ్స్ ని బాధ పెట్టేటట్టు కాదు. మీరు బాధపడండి బట్ వాళ్ళని అంతగా బాధ పెట్టద్దు కదా. వాళ్ళు కూడా లాస్ట్ కి టార్చర్ అయ్యి అరే వీడితో ఇంకెందుకు ఫ్రెండ్షిప్ రిలేషన్ వదిలేయండి అని చెప్పేసి వెళ్ళిపోతారు. అలా చేసుకోవద్దు భయ్యా. ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా అందరికీ. Thank you so much. అందరినీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అన్న చాలా కష్టపడుతున్నారు. అక్కడ నుంచి వైజాగ్ వచ్చేసి ఇప్పుడు వీడియోస్ తీయడం అంటే అంత ఈజీ కాదు. అంత దూరం ట్రావెల్ చేసుకుని వచ్చి thank you అన్న. మీకోసం చాలా రోజులు వన్ ఇయర్ బట్టి వెయిట్ చేస్తున్నా,
నేను నేను చెప్పాలి డార్లింగ్ thank you అని. ఎందుకంటే ఆల్మోస్ట్ నేను ఛానల్ స్టార్ట్ చేసి, ఈ mr prashanth ఛానల్ స్టార్ట్ చేసి almost
చాలా రోజు వెయిట్ చేసిన. It's been two years అయిపోతుంది. అప్పటి నుంచి వీడియోస్ ని ఫాలో అవుతున్నా, అన్నని ఫాలో అవుతున్నా, ఇన్స్టాలో అన్ని దగ్గర మెసేజ్ చేసి అన్న ఎప్పుడు వస్తున్నా కలాలి, నేను వస్తా పోనీ చెప్పన్నా ఎక్కడంటే అన్న కూడా అడ్రస్ ఇచ్చిండు, నేను వస్తానన్న. బట్ ఇన్ఫాక్ట్ ఒక చిన్న మెడికల్ కేసు మా మదర్ కి ఇలాగా ఇన్ఫాక్ట్ చిన్న ప్రాబ్లమ్స్ అవ్వడం వల్ల నేను రాలేకపోయా. నేను ట్రై చేస్తున్నా, మోస్ట్లీ ఇంకా ముందుకి చాలా పార్ట్స్ ఉన్నాయి, వీడియోస్ చాలా పార్ట్స్ చేస్తాడు అన్న అని చెప్పేసి నేను హైదరాబాద్ కూడా రాబోతున్నా. That's why చూద్దాం ముందు ముందుకి న్యూ
హైదరాబాద్ వస్తే మళ్ళీ మనోడితో అప్పుడు తీపిస్తా వీడియో. అప్పుడు ఇద్దరు నిజంగా ఇద్దరు కలిసేసి వస్తారు అప్పుడు.
న్యూ పార్ట్ ఇంకో న్యూ పార్ట్ తెద్దాం, కలిసి వస్తాం, డెఫినెట్ గా తెస్తామన్నా. Thank you so much నా స్టోరీని ఇంత బాగా షేర్ చేసుకున్నందుకు. నాకు ఇప్పటి వరకు ఎవరు షేర్ చేసుకున్నందుకు ఎవరు లేరు.
ఇక్కడ నేను ఒక్కరిని నేను ఒక్కరినే షేర్ చేసుకోవట్లేదు, మన ఛానల్లో ఉన్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ అండ్ ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు షేర్ చేసుకుంటున్నారు.
నేను షేర్ చేసుకుందామన్నా నేను షేర్ చేసుకుందామన్నా నాకు ఎవరు ఫ్రెండ్స్ లేరు, పేరెంట్స్ కి షేర్ చేసుకుందామన్నా వాళ్ళు వినేటట్టు లేరు. అందుకనే లాస్ట్ కి ఒకటే హోప్ తీసుకున్నా, అన్న ఎప్పుడైనా వస్తే అన్నని షేర్ చేసుకున్నా అని. ఇక మిమ్మల్ని షేర్ చేసుకున్నా, నా ప్రాబ్లమ్ ని అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. Love you so much, thank you అందరికి.
సో గైస్, మీరు కూడా మీ ఫస్ట్ ప్రియారిటీ మీ అమ్మా నాన్నకి ఇవ్వండి, తర్వాత ఎవరైతే మీ లైఫ్ పార్ట్నర్ వస్తుందో తనకి ఇవ్వండి, అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా ఏ ఒక్కరిని, ఎందుకంటే మనకి ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అండ్ then మన లైఫ్ పార్ట్నర్ మనం ఎవరినైతే చూస్ చేసుకుంటున్నామో వాళ్ళు. సో వీళ్ళందరికీ ప్రియారిటీస్ ఇవ్వండి. ఎందుకంటే మనకి కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఏదైనా సరే కానీ ప్రతి ఒక్కటి షేర్ చేసుకోవాలంటే ఫ్రెండ్స్ మెయిన్. సో ఎందుకంటే ప్రతి ఒక్కటి మన అమ్మ నాన్నతో షేర్ చేసుకోలేము, సో మన ఫ్రెండ్స్తోనే షేర్ చేసుకుంటాం. అలాంటిది వాళ్ళని మాత్రం అసలు దూరం పెట్టకండి. మీరు కూడా ఇలానే ఛానల్లో మీ లవ్ స్టోరీస్ షేర్ చేసుకోవాలి అనుకుంటే సో ప్లీజ్ కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, అండ్ డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ ఉంటాయి, కాంటాక్ట్ చేయండి. So thank you so much guys, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.